Good morning everyone. జుట్టుకు మంచి తిండి పెట్టండి. ఇదేం కాన్సెప్ట్ అనుకుంటున్నారా? వినండి మీరే. జుట్టు బలంగా అందంగా ఉండాలని రకరకాల ఆయిల్స్, కండిషనర్లు వాడుతూ ఉంటారు. కేవలం అవి మాత్రమే జుట్టును బలంగా మార్చాలంటే సరైన పోషకాలతో కూడిన ఆహారం తీసుకోండి. ఇంతకీ జుట్టు బలంగా మారాలి అంటే ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలో చూద్దామా? గుమ్మడి గింజల్లో zinc, selenium, magnesium, iron, calcium, copper విటమిన్లు ఉండటం వల్ల జుట్టు కుదుళ్లలోనే బలంగా మారుతుంది. నువ్వులు, వీటిలో విటమిన్లు, పాలిసాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్లు, ఖనిజ లవణాలు ఉండటం వల్ల జుట్టు పెరుగుదలను రెట్టింపు చేస్తుంది. నువ్వులు బెల్లం కలిపి లేదా కూరల్లో తీసుకున్న మీ కురులను కాపాడుకోవచ్చు. మెంతులు, రాత్రి నానబెట్టిన మెంతులను కానీ మెంతుల పౌడర్ను నీటిలో కలిపి తాగితే మీ కురులు వేగవంతంగా పెరుగుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం?